రెంటికి చెడ్డ రేవడిలా అయ్యింది కొందరి రేషన్ కార్డుదారుల పరిస్థితి. ఉన్న కార్డులో పేరు తొలగిపోయి కొత్త కార్డు రాక అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు పలువురు పేదలు. నల్గొండ జిల్లాలో కొత్త రేషన్ కార్డుల తాజా పరిస్థితిపై ప్రత్యేక కథనం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజల నుండి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను స్వీకరించింది. అప్పట్లో కొత్త రేషన్ కార్డుల కోసం నల్గొండ జిల్లాలో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. మళ్లీ బీసీ కులగణన సమయంలో మరో ఇరవై ఏడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. కొత్త కార్డుల కోసం కాకుండా సవరణల కోసం మరో ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. అన్ని దరఖాస్తులను పరిశీలించిన అధికారులు అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు దరఖాస్తులను ఆమోదించి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ అధికారులకు పంపించారు. అయినా వాటిని ప్రభుత్వం ఆమోదించకపోవడంతో రేషన్ కార్డుదారులకు నిరీక్షణ తప్పడం లేదు. కొత్త రేషన్ కార్డులతో పాటు వాటిలో తమ పిల్లల పేర్లను చేర్పించేందుకు దరఖాస్తు చేసుకున్నప్పటికీ వారికి కూడా మంజూరు కాలేదు. కాగా కొత్తగా పెళ్లైన వారు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోగా తమ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్న వీరి పేర్లను తొలగించారు. దీంతో కొత్త రేషన్ కార్డు రాక, ఉన్న కార్డులో ఉన్న పేరు తొలగిపోయి రేషన్ బియ్యం అందక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండులో కొంతమందికి ఆహార భద్రతా కార్డులను అందించింది. ఎన్నికల ముందు కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వడంతో ప్రజలు పెద్ద సంఖ్యలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అప్పటికే తమ తల్లిదండ్రుల రేషన్ కార్డులలో పేరు ఉన్న చాలామంది కొత్తగా భార్య, పిల్లల పేర్లతో దరఖాస్తు చేసుకోవడంతో పాత కార్డులో ఉన్న వారి పేర్లు తొలగిపోయాయి. ఇటు కొత్త కార్డు వస్తుందని భావించినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయకపోవడంతో అటు పాత రేషన్ కార్డులో పేరు తొలగిపోయి ఇటు కొత్త కార్డు రాక సన్నబియ్యం కోల్పోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త కార్డులను మంజూరు చేసి ఆ కార్డులకు రేషన్ కోటాను కేటాయిస్తేనే వీరికి సన్నబియ్యం దక్కే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు వచ్చే వరకు సన్నబియ్యం కోసం వీరందరికీ ఎదురుచూపులు తప్పేలా లేవు.